భారీ వర్షాలకు ముంబైలో జనజీవనం స్తంభించింది. ముంబై సహా శివారు ప్రాంతాల్లోని అనేక లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. రహదారులపై భారీగా వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. రైలు ట్రాక్లపై నీరు నిలవడంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. పలు విమానాలు రద్దు కాగా మరికొన్నింటిని దారి మళ్లించారు. భారీ నుంచి అతి భారీ వర్ష సూచనతో మహారాష్ట్ర ప్రభుత్వం విద్యాసంస్థలకు సెలవు ప్రకటించింది.
దేశ ఆర్థిక రాజధాని ముంబైని భారీ వర్షాలు ముంచెత్తాయి. ముంబై శివారు ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ముంబై సహా పరిసర జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ నుంచి రెడ్ అలర్ట్ జారీ చేసింది. ముంబై, పూణే, ఠాణే, రాయ్గఢ్, రత్నగిరి, పాల్గర్ జిల్లాల్లో ఈదురుగాలులు, మెరుపులతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. మున్సిపల్ అధికారులు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు వార్డు కంట్రోల్ రూముల్లో రాత్రంతా అందుబాటులో ఉండాలని సిందే ప్రభుత్వం ఆదేశించింది. వర్షం నీరు పట్టాలపైకి చేరడంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. వేలాది మంది ప్రయాణికులు రైళ్లలో చిక్కుకుపోయారని అందరూ జాగ్రత్తగా ఉండాలని సెంట్రల్ రైల్వే సూచించింది. ప్రయాణికులు సహకరించాలని కోరింది. కుర్లా, చెంబూర్, ములుండ్, విక్రోలి, బ్రీచ్ క్యాండీ సహా చాలా ప్రాంతాల్లోని రహదారులపై భారీగా వరద నీరు నిలవడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రజలు నడుములోతు నీటిలో రాకపోకలు సాగించారు. ముంబై సహా శివారు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ దృష్ట్యా ఇవాళ విద్యా సంస్థలకు మహారాష్ట్ర ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ప్రజలు ప్రయాణాలు మానుకోవాలని సూచించింది. అత్యవసర పరిస్థితుల్లో ఒకటి సున్నా సున్నాకి డయల్ చేయాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. భారీ వర్షాలతో ముంబైలో ల్యాండింగ్ కావాల్సిన IndiGo, Vistara, Air India, Akasa, Gulf airlines కు చెందిన పలు విమానాలను హైదరాబాద్, గోవా, అహ్మదాబాద్, ఉదయ్పూర్ ఎయిర్పోర్టులకు దారి మళ్లించారు.